కీర్తనల భాగము ముప్పై నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను.
యెహోవా ఆలకి ఆలకించును.
ఎవరు మొరపెట్టినా దేవుడు వింటాడు. కానీ ఒక రాజు అయినటువంటి దావీదు అంటున్నాడు, నేను దీనుడును ప్రభువా. తనను తాను తగ్గించుకుని దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఏమైందంటే దేవుడు ఆలకించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం చేయాలట? మనల్ని మనము తగ్గించుకుని యేసయ్య దగ్గర దీన మనసు కలిగి ఆయనను ప్రార్థనలో వెతికినట్లయితే ఆయన మనకు ప్రార్థనలో దొరుకుతాడు.
తగ్గించుకో.
హల్లెలూయా.
హల్లెలూయా.
దొరికిన తర్వాత ఏం చేస్తాడు? కింద చదవండి. అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. దావీదుకి ఎన్నో శ్రమలు ఉన్నాయి, మనకు కూడా ఎన్నో శ్రమలు ఉన్నాయి. కుటుంబ భారం అంతా మనమే భరించాలి. పిల్లల పోషణ మనం చూడాలి, పిల్లలకి వివాహాలు, పిల్లలకి ఉద్యోగాలు, వారి యొక్క బాగోగులు, వారి యొక్క అన్నిటి విషయాలలో మనమే చూడాలి, కుటుంబమును పోషించాలి. దావీదు అంటున్నాడు, నేను మొరపెట్టి దేవుడు నా మొరనిని నా శ్రమలన్నింటిలో నన్ను విడుదల చేశాడు అని దావీదు చెప్తున్నాడు. మనం కూడా అది చెప్పాలి. ఎల్లప్పుడూ నేను నిన్ను స్తుతిస్తాను ప్రభా, నీ కీర్తి నా నోట్లో ఉంటుంది. నువ్వు చేసిన అద్భుతాలు, నువ్వు చేసిన ఆశ్చర్యకార్యములు, నువ్వు చేసిన ఘనకార్యమైన ఘనమైనటువంటి కార్యములు ఎల్లప్పుడూ నా నోట్లో ఉండి నేను స్తుతి చెల్లిస్తాను ప్రభా. ఈ దీనుడనైనా నేను మొరపెట్టక అంటే మనం కూడా తగ్గించుకుని ప్రార్థన చేసినట్లయితే ప్రభువు మన శ్రమలన్నింటిలో నుండి మనకు కూడా విడుదల కలుగు దేవుడు మన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.